హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. భారతదేశం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ కూడా ప్రజాస్వామ్య రాష్ట్రమే కదా. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం నడుస్తుందా? ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలన నడుస్తుందా ఈ వైసీపీ చెత్త పరిపాలనలో? ఈ ఐదు సంవత్సరాల కాలం నుంచి ఈ వైసీపీ ఎదవలు ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం అనేది లేకుండా చేసి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు పరిపాలించారు. వీళ్ళ దుష్ట రాజకీయాన్ని, వీళ్ళ రౌడీజాన్ని తుదముట్టించాలని, ఆంధ్రప్రదేశ్ నుంచి వైసీపీని తరిమేయాలని ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ మొన్న జరిగిన ఎలక్షన్లో ఏకపక్ష ఏకపక్షంగా టీడీపీ కూటమికి ఓట్లేశారు. దీన్ని జీర్ణించుకోలేక ఈ వైసీపీ ఎదవలు ఓటమి భయంతో ఎలాగైనా సరే మళ్ళీ ఎలక్షన్ జరిపేలా చూడాలని చెప్పేసి అన్యాయాల్ని, అరాచకాలని, హింసని ప్రోత్సహిస్తున్నారు. మొన్నటికి మొన్న చంద్రగిరిలో ఆ చెవిరెడ్డి, అతని కొడుకు వీళ్ళు చేసిన రౌడీయిజము, ఆ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నాని గారి మీద హత్యాయత్నం చేసి అతని హత్య చేసి చంపేయాలని చూశారు. అంటే అక్కడ చెవిరెడ్డి అనేవాడు ఓడిపోబోతున్నాడు. సో ఈ నాని గారిని చంపేస్తే మళ్ళీ ఎలక్షన్ జరుగుతాయని నాని గారిని చంపడానికి ప్రయత్నించారు. ఈ వైసీపీ ఎదవలు ఎంత కిరాతకులో ఈ సంఘటన మనకి మనం ఆల్రెడీ చూసాం కొన్ని వీడియోస్లో, వీళ్ళు ఎన్ని అరాచకాలు చేశారు. ఇది మరొక ముందే మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అని ఒక ఒక ఎదవ, ఒక రౌడీ, ఒక గోండ, ఒక కుండపూరుడు ఇరవై సంవత్సరాల నుంచి మాచర్లలో వీడి చేయని అరాచకం అంటూ లేదు. ఎంతోమంది మానాలు తీశాడు, ఎందరో ప్రాణాలు తీశాడు. ఇరవై సంవత్సరాల నుంచి మాచర్లలో వీడు గెలుస్తున్నాడు అంటే వీడి పరిపాలన నచ్చి మాచర్ల ప్రజలు వీడికి ఓటే ఓటేయట్లేదు. వీడు రౌడీజాన్ని భయపడి, వీడి గూండాయిజాన్ని భయపడి ప్రజలు అక్కడ ఓట్లు లేకుండా ఉంటే వీడు రిగ్గింగ్లు చేసుకొని ఇరవై సంవత్సరం గెలుస్తున్నాడు ఈ పిన్నెల్లని పిల్లి. ఈ పిన్నెల్లిగాడు వీడి అరాచకాన్ని ఎలాగైనా మాచర్ల నుంచి తరిమేయాలని చెప్పేసి మాచర్ల ప్రజలందరూ టీడీపీ అభ్యర్థి బ్రహ్మానంద రెడ్డి గారికి ఓట్లేస్తే ఓటమి భయంతో పిన్నెల్లని ఎదవ ఈవీఎం మిషన్ని ఒక పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం మిషన్ నేలకేసుకుంటూ బద్దలు చేశాడు. ఇది అసలు భారతదేశమేనా, అసలు ఆంధ్రప్రదేశేనా, అసలు ఇక్కడ ప్రజాస్వామ్యం నడుస్తుందా? ఇంత రౌడీజమా? అంటే మీకు ఓట్లు పడకపోతే, మీకు ఓట్లు వేయకపోతే అంటే ఈవీఎం మిషన్లు ధ్వంసం చేసేస్తారు, మిమ్మల్ని ఎదిరించిన వాళ్ళని చంపేస్తారు. అంటే ఇక్కడ ఇదేంటి అని అడిగేవాడు లేడు. అక్కడ పోలీస్ సిస్టమ్ పనిచేయదు, అధికారులు పనిచేయరు.
ఎందుకు అక్కడ ఉన్న పోలీసులు ఎందుకున్నారు? అక్కడ అధికారులు ఎందుకున్నారు? ఆడు ఒక రౌడీలాగా ఈవీఎం మిషన్ ధ్వంసం చేస్తుంటే చేతులు కట్టుకొని కూర్చొని ఒక సినిమా చూసినట్టు చూస్తున్నారు అక్కడ ఉన్న అధికారులు అందరూ, పోలీసులు అందరూ. సిగ్గు అనిపించట్లేదు మీకు? ప్రజా భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యానికి మాయని మచ్చ ఆ పిన్నెల్లి అనే వెధవ అవి ఈవీఎం ధ్వంసం చేయడం అనేది. వాడు ఈవీఎం ధ్వంసం చేస్తే ఇప్పటికి వాడి మీద చర్యలు తీసుకోలేదు. కానీ ఆ పోలింగ్ బూత్లో ఉన్న పీఓ ఏపీఓని మాత్రం సస్పెండ్ చేశారంటే ఎలక్షన్ కమిషన్. అంటే చిన్నోళ్ళకి ఒక న్యాయము, పెద్దలకు ఒక న్యాయం ఉండిద్దా ప్రజాస్వామ్యంలో? ప్రజాస్వామ్య దేశం అంటే భారతదేశ రాజ్యాంగం ప్రకారము వాడు చిన్నోడైనా పెద్దోడైనా న్యాయం అందరికీ సమానంగా ఉండిద్ది అంటారు. మరి అక్కడ పనిచేసే పీఓని ఏపీఓని సస్పెండ్ చేసినప్పుడు ఆ ఈవీఎం ధ్వంసం చేసిన ఆ పిన్నెల్లి గాని ఎదవని ఇంకా పట్టుకోకుండా మీరు ఏం చేస్తున్నారు? పిన్నెల్లి గాడని ఎదవడు తప్పించుకుని తిరగడానికి కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లే సహకరిస్తున్నారంట. బుద్ధి లేదా అలాంటి ఎదవలకి, వాడి సహకరించే వాళ్ళకి? మీలాంటి ఎదవల్ని ఏం చేయాలి? ఏ చూపించి కొట్టాలి? మీరు అన్యాయం చేసిన వాడిని వాడిని శిక్షించాల్సింది పోయి వాడిని రక్షిస్తారా? ఈ పిన్నెల్లి గారు చేసిన అన్యాయాల్ని ఈ వైసీపీ ఎదవలు ఖండించాల్సింది పోయి ఇంకా సమర్థిస్తున్నారు. ఆ గురజాల్లో ఆ కాసు మహేశ్వర్ రెడ్డి ఎవడెవడున్నాడు కదా, ఆడొచ్చి ఆడేమంటాడు తెలుసా? టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేశారంట, అందుకని ఆ పిన్నెల్లి గాడు వచ్చి ఈవీఎం ధ్వంసం చేశాడంట. అరే కాసు, టీడీపీ వాళ్ళు రిగ్గింగ్ చేస్తే ఇరవై సంవత్సరాల నుంచి మాచర్లలో పిన్నెల్లి గడు అయినోడు గెలవడు. ప్రజలను భయపెట్టి రిగ్గింగ్ చేసి ఎలక్షన్ గెలుస్తుంది మీరు. మీరు చేసేయన్ని పక్క వాళ్ళ మీదకి ఆపాదించాలనుకోమాకండి. ఇంకోటి అంటున్నాడు వాడు, పెద్ద పాలేరుగాడు ఉన్నాడు కదా, సజ్జల రాగులో వచ్చి వీడియోలన్నీ బయట పెట్టాలంట. అసలు ఈ వీడియో సరైందో కాదో చూడకుండానే ఈసీ ఎలా చర్యలు తీసుకునిద్ది అంటున్నాడు. సరే మీరు అన్నట్టు ఈ వీడియో సరైందో కాదో తెలియదు, ఆడు పిన్నెలుగా తెలియదు, మరి ఎందుకు పారిపోతున్నారు వాడు? ఆ వీడియోలో ఉంది నేను కాదు, నేను ఈవీఎం బద్దలు కొట్టలేదు అని వచ్చి చెప్పొచ్చు కదా. మరి ఎందుకు వాడు పిచ్చి కుక్కలాగా ఒక పిల్లిలాగా బజార్లో మరి పోలీసు దొరకకుండా పరిగెత్తూ ఉన్నాడు? నువ్వు ఏమి <clears throat> అక్కడ ఉన్నది ఆ వీడియోలో పిన్నెల్లి గడి కాకపోతే వాడెందుకు పరిగెత్తున్నాడు రా చెత్త వెదవల్లారా? మీలాంటి ఓ ఎదవల దగ్గర నుంచి ఇలాంటి స్టేట్మెంట్లు తప్ప ఎలాంటి స్టేట్మెంట్లు ఎక్స్పెక్ట్ చేస్తాము? అంతర్వేదుల రథం కాలిపోతే తేనెటీగల రథంగా రథంగా తగలబెట్టి అని చెప్పారు మీరు. వైన్ షాపులో ఎలుకలు వచ్చి వైన్ తాగే చెప్పారు మీరు.
ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఈ టిష్యూ పేపర్, సాక్షి పేపరు, ఆ బూత్ బొమ్మలు చూపించే సాక్షి ఛానల్, ఈవీఎంలోకి పాము దూరిందంట. ఆ పామును తీసే చంపేసి వాడు ప్రజలు రక్షించడానికి వాడు ఈవీఎం బద్దలు కొట్టాడంట. బుద్ధులేని గాడిద కొడకల్లారా, ప్రజలు మర్రి ఎర్రి పుష్పాలా కనిపిస్తానంటారు మీకు? ఆ వీడియోలో అంతలా కనిపిస్తుంటే వాళ్ళు మీరు మీకు అడ్డం వచ్చిన వాళ్ళని నెట్టుకుంటూ తోసుకుంటూ కొట్టుకుంటూ అడ్డం వస్తే గొడ్డలతోటి నరుక్కుంటూ వెళ్ళి ప్రజలు భయభ్రాంతులు చేసి ఒక లేడీ tdpparty తరఫున ఏజెంట్ నిలబడిన ఒక ఆడకూతుర్ని గొడ్డలతో కొడితే ఇంతమంది ఇంత పొడుగున గాయం ఏర్పడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చూశారు ఆ వీడియోని. మీరు టీడీపీ వాళ్ళని కొడుతూ టీడీపీ వాళ్ళ మీద గొడ్డలతో నరుకుతూ మీరు రిగ్గింగ్లు చేసుకుంటూ మళ్ళీ టీడీపీ వాళ్ళ మీద నేర నేడతారా? మీరు చెప్పిన నమ్మడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమన్నా తెలియని అమాయకులు కనిపిస్తారా? ఇప్పటికైనా సరే ఈ వైసీపీ వాళ్ళు చేసిన అరాచకాలను, అన్యాయాల్ని పోలీసులు నిష్పక్షపాతంగా చట్టబద్ధంగా వాళ్ళు శిక్షించకుండా ఉన్నారంటే ప్రజాస్వామ్యం పెద్ద అతిపెద్ద ప్రజాస్వామ్యాన్ని పెద్ద అతిపెద్ద మచ్చ అవుతుంది. రేపు టీడీపీ ప్రభుత్వం, టీడీపీ కూటమి రాగానే ఈ వైసీపీ వాళ్ళు చేసిన అన్యాయాన్ని, అరాచకాలను బయటపెట్టి చట్టపరంగా, న్యాయపరంగా మీకు చట్టం ప్రకారం మీకు శిక్ష పడేలా శిక్ష పడేలా చూస్తుంది tdpparty. మాచర్లో ఉన్న ప్రజానీకానికి ఒకటే చెప్తున్నాను, ఇన్నాళ్ళు ఆ పిన్నెల్లి గాడి వాడి రౌడీజానికి గూండాయిజానికి భయపడి వాడు చేసిన అన్యాయాల అరాచకాలను బయట చెప్పకుండా ఉన్నారు. ఇప్పటికైనా సరే మీరు బయటకు వచ్చి ఆ పిన్నెల్లి గాడి వల్ల ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు, ఎంతోమంది మానాలు కోల్పోయారు. వాళ్ళందరూ వచ్చి వాడి అన్యాయాలు మొత్తాన్ని బయట సమాజాన్ని తెలపండి. మీకు అన్యాయం జరిగిన వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. ఎలక్షన్ కమిషన్ కానీ పోలీసు వ్యవస్థ కానీ కొంతమంది తప్పితే మంచి వాళ్ళు ఉన్నారు, మీకు సరి న్యాయం చేస్తుంది. మాచర్ల ప్రజానీకం మొత్తం భయపడకుండా ఎదురు తిరగండి. పిన్నెల్లి గారు చేసే రౌడీజానికి ఎదురు తిరిగి వాణ్ణి, ఆ రౌడీజాన్ని తొంగలో దొక్కేయండి. ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించడానికి మన చంద్రబాబు నాయుడు గారు రాబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపిద్దాము. జై హింద్.